Hi hello welcome to Sri audio stories. ఈరోజు కథ నీ చూపులు తాకిన వేళ పార్ట్ సెవెంటీన్. రచయిత ప్రణమ్య పెదమల్ల గారు. స్టాప్ it, cover చేయాలని ట్రై చేయొద్దు. నువ్వు అలా అనడం కూడా నా మంచికేనేమో. నీకు ఒక క్లారిటీ ఇవ్వాలి కదా, ఇచ్చేస్తా అని కోపాన్ని అంచుకుంటూ వత్తి వత్తి పలుకుతుంది నివేత. నివేత, అది కాదు, చేసింది తప్పే అని లత ఇంకేదో చెప్పబోతుంటే ఆపమన్నా అని ఈసారి కొంచెం బేస్ పెంచి చెప్పింది నివేత. ఎస్, మీరు అనుకున్నట్టు కౌశల్ శివ్ మా అన్నయ్యలే. అది వాళ్ళ ఫీల్ అయ్యారు, నేను ఫీల్ అయ్యాను. నాకు తెలిసినంత వరకు ఇది మా ముగ్గురి ఫీలింగ్స్కి సంబంధించిన విషయం. బయట వాళ్ళ జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు. నయన్ అంటారా, జస్ట్ ఫ్రెండ్. బల్లగుద్ది చెప్పాలంటే అసలు తనకి నాకు ఎటువంటి సంబంధం లేదు. ఈవెన్ తనతో మాట్లాడటం కూడా చాలా తక్కువే. అసలు ఇదంతా కాదు, అతను నాకు సీనియర్. ఇంకేం సంబంధం ఉంటుందని మీరు అంత గట్టిగా ఊహిస్తున్నారు? అయినా మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. బట్ నీకు క్లారిటీ ఇవ్వడం కోసం note that, don't cross your limits, please note that. ఒకవేళ మధ్యలోకి వచ్చిన ఉన్నది ఉన్నట్టుగా తెలుసుకుంటే మంచిది. మంచిగా మంచిని మంచిగా ఆలోచించకుండా చెడుగా ఆలోచిస్తే నేను మీకు కనిపించినంత కూల్గా చెప్పను. కీప్ that in mind అని గట్టిగా వార్నింగ్ ఇచ్చింది నివేత. కీర్తి అక్కడికి వస్తూ, ఇక వాళ్ళకి క్లారిటీ వచ్చినట్టే శ్రీ, మనం వెళ్దాం, ఇలాంటి వాళ్ళ కోసం మన విలువైన సమయాన్ని వేస్ట్ చేయకూడదు అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఇద్దరు. ధన్ని నివేత వచ్చిన దగ్గర నుంచి ఎక్కడ విషయం కౌశల్కి కానీ శివ్కి కానీ లేదా నయానికి చెప్తుందేమో అన్న భయం. ఒకవేళ నిజంగా చెప్తే వాళ్ళ కాలేజీ బయటే మనస్సులో సతమతమవుతుంది. ధన్ని ఇక తట్టుకోలేక నివేత అని గట్టిగా పిలిచింది. ఆ పిలుపుకి వెనక్కి తిరిగి చూశారు కీర్తి నివేత ఇద్దరు. దాన్ని స్పీడ్గా నివేతాన్ని చేరి ఆ విషయం ఎవరికి అని చెప్పేలోపే నేనెవరికీ చెప్పను, మరి నీరు ఆ కంట్రోల్లో ఉంటుందో లేదో చూసుకోండి అని వెనతిరగకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నివేత కీర్తి వాళ్ళ ముగ్గురిని ఒకసారి చూసి, ఇప్పుడు చిన్నగా చెప్పింది కదా అని లైట్ తీసుకోకండి, కోపాన్ని కంట్రోల్ చేసుకుందే కాబట్టి ఇలా ఉంది, దాన్ని మీరు ఇంకా పూర్తిగా చూడలేదు, చూడ చూడాలి అనుకోకండి, తర్వాత మీ ఇష్టం అని వాళ్ళకి సింపుల్గా వార్నింగ్ ఇచ్చి కీర్తి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వామ్మో, కీర్తి ఇంత ఖచ్చితంగా చెప్తుంది అంటే నివేత కోపం మనం తట్టుకోలేని రేంజ్లోనే ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి, ఈ నోరు అసలు అదుపులో లేదు అని తన నోటి మీద చిన్నగా కొట్టుకుంటుంది వసంత. అలా కొట్టడం కాదు, ఏ సీసంనో యాసిడ్నో తీసుకుని వచ్చి పోసేయాలి, పీడ విరగడ అయిపోతుంది అని అంది లత కోపంగా. ఇంటికి వచ్చిన నివేత బుర్రలో ట్రైన్ స్పీడ్గా వెళ్తున్నాయి. ఒక ఆలోచన కాదు, వంద ఆలోచనల మధ్య సఫర్ అవుతుంది. వాళ్ళు అన్నారని కాదు కానీ అసలు ఆ కౌశల్ అన్నయ్య కాబట్టి నేను వద్దన్నా ఇస్తానని మొండి పట్టన్నాడు.
అన్నయ్యతో గొడవపడి మరి నయాన్ ఎందుకు పార్టీ బాధ్యతలు తీసుకున్నాడు? అయినా నేనేమన్నా ఈ రాష్ట్రానికి సీఎంనే అయ్యానా అంత పెద్ద పార్టీ ఏర్పాటు చేయడానికి? ఏదో ఒక కాంపిటీషన్లో గెలిచానే, దానికి హోటల్లో పెట్టేస్తారా పార్టీని? వచ్చిన వాళ్ళు కంపల్సరీగా బాగా అహంకారం, పొగరు అని అనుకుంటారు నన్ను చూసి. అసలు వీళ్ళు మాట్లాడుకుంటున్నారు, నేను అక్కడే ఉన్నాను కాబట్టే విన్నాను. నేను లేనప్పుడు ఇంకెన్ని మాట్లాడుకుంటున్నారు, ఎంతమంది మాట్లాడుకుంటున్నారు. వీళ్ళ ముగ్గురికి చెప్పినట్టే అందరికీ చెప్పలేను కదా. ఎందుకైనా మంచిది, ఆ నయ్యంతో ఎంత డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే నాకు అంత మంచిది. అయినా ఈ గొడవంతా వచ్చింది పార్టీ వల్లే కదా. అసలు నాకు పార్టీ చేసుకోవాలనే లేదు. ఒకవేళ నాకు ఇవ్వాలి అనిపిస్తే కొంతమందికి మాత్రమే సింపుల్గా రెస్టారెంట్లో ఇచ్చేస్తాను. ఇదంతా నేను పడలేనమ్మా, అందరికీ సమాధానం చెప్పుకుంటూ పోవాలంటే నా వల్ల కాదు అని అనుకో అనుకోవడమే తడువుగా ఫోన్ చేతిలో తీసుకుంటుంది. వెంటనే కౌశల్కి కాల్ చేసి, హలో అన్నయ్య, పార్టీ ఏర్పాట్లు ఎక్కడి దాకా వచ్చాయి అని అడిగింది. మ్యాక్సిమం అంతా అయిపోయాయిరా, నువ్వు రెడీ అయ్యి రావడం లేట్, ఒక రెండు గంటల్లో వచ్చేసాయి, పార్టీ కూడా అప్పుడే స్టార్ట్ అవుతుంది అని అన్నారు కౌశల్. అన్నయ్య అది అది అని నివేత నసుకుతూ ఉంటే ఏమైందిరా అని అడిగాడు కౌశల్. అది అన్నయ్య, నాకు పార్టీ వద్దన్నయ్య, నువ్వు మరోలా అనుకోకు, నేను మీ వరకు రెస్టారెంట్లో పార్టీ ఇస్తానన్నయ్య, ప్లీజ్ వద్దు. నేను ఆ రోజే విషయం చెబుదామని అనుకున్నాను, కానీ నువ్వు చెప్పిన రీజన్ విని అప్పుడు సైలెంట్ అయిపోయాను. తప్పు నాదే, కానీ తప్పదు, అర్థం చేసుకో అన్నయ్య అని అంది. నిజం చెప్పరా, నా వల్ల ఏమన్నా ఫీల్ అయ్యావా? నేను ఎక్కడున్నా నీకు లోటు చేశానా అని అడిగాడు కౌశల్ ఎంతో బాధగా. చచ్చా, అలాంటిదేం లేదన్నయ్య, మీరు చూసుకున్నంత బాగా నన్నెవరూ చూసుకోలేరు, కానీ పార్టీ కూడా నేను ఇస్తేనే బాగుంటుందని నా ఉద్దేశం. ప్లీజ్ అన్నయ్య, ఇలా చెప్పడం తప్పే, కానీ వేరే దారి లేదన్నయ్య అని కన్విన్స్ చేయడానికి ట్రై చేసింది నివేత. నివేతని ఎవరో ఏదో అన్నారని కౌశల్కి అర్థమయ్యింది. ఆ బాధలోనే తను అలా అంటుంది అని కూడా అర్థం చేసుకున్నాడు. కానీ ఈ టైంలో అడగడం కరెక్ట్ కాదు అని ఏదైతే అది అయ్యిందని పార్టీని క్యాన్సిల్ చేయడానికి సిద్ధమవుతాడు. సరేరా, నీ ఇష్టం అని అన్నాడు కౌశల్. Thanks అన్నయ్య, thank you so much. నువ్వు అర్థం చేసుకున్నంతగా నన్నెవరూ అర్థం చేసుకోలేరు అన్నయ్య, thank you అని మరోసారి ఎంతో ఆనందంగా చెప్పి ఫోన్ పెట్టేసింది. అప్పుడే రూమ్లో నుంచి వస్తున్న కీర్తి థ్యాంక్సా అని ఎవరికో చెప్పడం విని, ఎవరికి చెప్తున్నావే నీ ప్రీ నీ ప్రీషియస్ thanks అని నివేత పక్కన కూర్చుంటూ అడిగింది. నా ప్రీషియస్ thanks చాలా ప్రీషియస్ వ్యక్తికే చెప్తున్నా అనింది నివేత. అవునా, ఎందుకు అని అడిగింది కీర్తి. అది మరి కీరు, నేను పార్టీ వద్దని చెప్పేశానే అని అంది నివేత.
కొంచెం నిదానంగా బెరుకుగా చెప్తూ వాట్ అని గట్టిగా కీర్తి. నివేత కీర్తి నోటి మీద చెయ్యి పెడుతూ, ఒసే నీ అరుపులకి పక్క ఫ్లాట్ ఏం కర్మ, అపార్ట్మెంట్ అంతా వచ్చేసేలాగే ఉన్నారే, చిన్నగా మాట్లాడవే అని కసిరింది. షాక్లో కొంచెం గట్టిగా అరిశానులేవే, అయినా చావు కబురు చల్లగా అన్నట్టు అంత చిన్నగా చెప్పావమ్మా ఈ విషయాన్ని. పొద్దున్న జరిగిన విషయం దృష్టిలో పెట్టుకునే కదా నువ్వు ఇప్పుడు పార్టీ క్యాన్సిల్ చేయించావు. అయినా నీకు కొంచెం కూడా బుద్ధి లేదే, వాళ్ళెవరు అన్నారని పార్టీ క్యాన్సిల్ చేస్తారా? పార్టీ అలా ఉంటుంది ఇలా ఉంటుంది అని పోజులు కొట్టామే, పార్టీయే లేదంటే రేపొద్దున కాలేజీలో ఎలా తిరుగుతావే అని అడిగింది కీర్తి. కాళ్ళతో తిరుగుతానే, నువ్వేగా ఇప్పుడే చెప్పా, వాళ్ళెవరో ఏదో అనుకుంటే మన హ్యాపీస్ హ్యాపీనెస్ని ఎందుకు పాడు చేసుకోవాలి? నాకు ఇదే రైట్ అనిపించింది, చేసేసాను. అలా అని పూర్తిగా క్యాన్సిల్ చేయలేదు, ఏదైనా మంచి రెస్టారెంట్లో ఒక పది మందికి పార్టీ చిన్నగా ఇస్తాను అని అంది. ఇస్తారు ఇస్తారు, ఎందుకెవ్వరు? ఇప్పుడు పార్టీ లేదని రేపు మళ్ళీ రమ్మని అసలు ఏ ఏది అనుకుంటే అది క్షణంలో జరిగిపోవాలి నీకు. కొంచెం కూడా ముందు వెనక ఆలోచించవు. అయినా నీ పార్టీ నీ ఇష్టం, నన్నెందుకు అడుగుతావులే అని కోపంగా అక్కడి నుంచి అలిగి వెళ్ళిపోతుంది కీర్తి. అమ్మో మా కీర్తి అలిగింది అని అంటూ నివేత కూడా కీర్తి వెనకాలే వెళ్ళింది. ఒసే ఉండవే అని కీర్తిని బ్రతిమలాడడానికి ట్రై చేసింది. వెంటనే రూమ్లోకి వెళ్ళి నా బుజ్జి కదూ, నా బంగారం కదూ, అర్థం చేసుకోవే అని బుజ్జగిస్తూ అంది నివేత. ఇష్ ఊహు అని కీర్తి ఇంకా అలిగినట్టు ఉంది. ఇదిగో నేనింకా బ్రతిమలాడనులేనే, మాట్లాడతా అంటే ఓకే, లేకపోతే వెళ్ళిపోతా అని బ్లాక్మెయిల్ చేసింది. ఎలాగైతే కీర్తి బుజ్జగించి అనుకుంది, సాధించింది నివేత. ఆ రోజు అలా గడిచిపోయింది. తెల్లవారిక యథావిధిగా కాలేజ్కి వెళ్ళిపోయారు. కాలేజ్లో అంతా కనిపిస్తే నివేత కీర్తి అనితతో మాట్లాడుతున్నారు. నిజంగా ఏమైనా ప్రాబ్లం ఉందా శ్రీ, ఎందుకు పార్టీ సడన్గా వద్దన్నావు అని అడిగింది అనిత. అలాంటిదేం లేదు అనిత, పార్టీ నేనిస్తేనే మంచిది అని నేను అనుకున్నాను. ఆ విషయం అప్పుడు అన్నయ్యలతో చెప్పలేకపోయాను, ఇప్పుడు చెప్పాను, అన్నయ్య అర్థం చేసుకున్నాడు, సో పార్టీ క్యాన్సిల్ అయ్యింది అని చెప్పింది నివేత. హామ్ అని ఒక నిట్టూర్చి విడిపి విడిచింది అనిత. ఏమయ్యింది అని అడిగింది కీర్తి. నేను దీని పార్టీ మీద బోల్డన్ని ఆశలు పెట్టుకున్నా, ఇది సడన్గా పార్టీ వద్దంది కదా, నా ఎక్స్పెక్టేషన్స్ అన్నీ కొలాప్స్ అయ్యాయి. మనందరి వరకు నేను చిన్నగా పార్టీ ఇస్తాలే అనిత అని అంది నివేత. అనిత ఫీల్ అవ్వకుండా. అప్పుడే అక్కడికి నయన్ వచ్చాడు. నివేత వైపు కోపంగా చూసి కీర్తిని అతన్ని పలకరించి వెళ్ళిపోయాడు. నివేత వెళ్తున్న నయన్ వైపు గుర్రుగా చూస్తూ క్లాస్కి వెళ్ళిపోయింది. బ్రేక్ టైంలో కౌశల్ వచ్చి నివేతని ముందు రోజు ఏం జరిగిందో అడుగుతాడు. కానీ నివేత చెప్పకుండా, ఏం లేదన్నయ్య, నాకెందుకో పార్టీ నువ్వివ్వడమే కరెక్ట్ అనిపించింది, అందుకే వద్దు అని అంది. ఇంత చిన్న విషయానికి పార్టీ క్యాన్సిల్ చేయదు, సంథింగ్ is fishy. నివేతని అడిగితే చెప్పదని కీర్తిని అడగాలని సరే అని నివేతతో అని కీర్తి కోసం అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కౌశల్. నివేత అనవసరంగా అన్నయ్యకి విషయం చెప్పకుండా దాచిపెడుతున్నానా, చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ నడుస్తుంది. నివేత ఏదో ఆలోచిస్తూ రావటం తనకి ఎదురుగా వస్తున్న అయ్యాన్ని గమనిస్తాడు. వామ్మో, ఏదో ఆలోచిస్తూ నడుస్తుంది, ఎదురుగా నేనే వెళ్తున్నా, నన్ను కంపల్సరీ గుద్దేస్తుంది అని అనుకుని తానే నివేతకు ఎదురు వెళ్ళి నివేత అని పిలుస్తాడు. ఏంటి అని నయ్యాని వైపు కోపంగా చూస్తుంది. ఏం లేదు, నేను ఇప్పుడు ఇప్పుడే లైబ్రరీకి వెళ్దామని ఇటువైపుగా నడుస్తున్నాను, నువ్వేదో ఆలోచిస్తూ రావడం చేసి భయమేసి నీ దగ్గరికి వచ్చా అని అన్నాడు. నేను ఆలోచిస్తే నీకు భయమేంటి అని అడిగింది నివేత చేతులు రెండు నడుము మీద పెట్టుకుని. నువ్వు మామూలుగా వచ్చేటప్పుడే నన్ను గుద్దుతూ ఉంటావు, అలాంటిది ఆలోచిస్తూ వస్తున్నావు కదా, ఎక్కడ మళ్ళీ నన్ను గుద్దుతావేమో అని అన్నాడు నయాన్. నివేత తల కొట్టుకుంటూ, నాకు వేరే పని ఏం లేదు అనుకుంటున్నావా? నేను ఇప్పుడు వెళ్తున్నా, నువ్వే నాకు అడ్డొచ్చి మళ్ళీ నన్ను అంటున్నావా అని అంది. బాబోయ్, ఎప్పుడు నీతో మాట్లాడే ఓపిక నాకు లేదులే, నేను వెళ్తున్నా అని అంటూ వెళ్ళేవాడు ఆగి మళ్ళీ వెనక్కి తిరిగి, అసలు పార్టీ ఎందుకు వద్దన్నావు అని అడిగాడు. నీకు చెప్పాలా ఏంటి అని నివేత కోపంగాని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కౌశల్కి కీర్తి ప్లేగ్రౌండ్ పక్కన ఉన్న స్టెప్స్ మీద కూర్చొని కనిపించింది. వెంటనే కీర్తి దగ్గరకు వెళ్ళి తన పక్కనే కూర్చున్నాడు కౌశల్. కీర్తి ఎవరో వచ్చినట్టు అనిపించగానే పక్కకు తిరిగి చూసింది. కౌశల్ కనిపించడంతో వెంటనే నుంచొని, కౌశల్ గారు మీరేంటి ఇక్కడ అని అడిగింది. ఏ ఇక్కడికి నేను రాకూడదా అని ఏమై ఏమైనా ఉందా అని అడిగాడు కౌశల్. అయ్యో నా ఉద్దేశం అది కాదు, ఎందుకు వచ్చారు అని అంది కీర్తి. నాకు తెలుసులే, సరదాగా అన్నాను అని నవ్వుతూ, ఏం లేదు కీర్తి గారు, ముందు మీరు కూర్చోండి అని అన్నాడు కౌశల్. కీర్తి చుట్టూ చూసు ఎవరూ లేరని కన్ఫర్మ్ చేసుకొని పక్కన కూర్చోంది. హా ఇప్పుడు చెప్పండి అని అడిగింది కీర్తి. నేనేం జరిగింది కీర్తి గారు అని అడిగాడు కౌశల్. ఏం జరిగింది? ఏం జరగలేదు, నాకు తెలిసినంత వరకు క్లాసెస్ జరిగాయి అని అంది కీర్తి వెటకారంగా. నిజం చెప్పండి, ఇప్పుడు మీరు చెప్తే ఓకే, బట్ నేను తెలుసుకుంటే ఇంకా సీరియస్గా ఉంటుంది అని అన్నాడు కౌశల్. కీర్తి ఇంకా నిజం దాచితే మంచిది కాదు అని అర్థమై జరిగింది మొత్తం చెప్పేసింది. కౌశల్ అంతా విని రుద్రరూపం దాల్చాడు. కౌశల్ని అలా మొదటిసారి చూసేసరికి కీర్తికి భయం వేసింది. కౌశల్ని కూల్చేయడానికి ట్రై చేసింది, కానీ కౌశల్ చాలా కోపంగా ఉన్నాడు. వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నివేత కాలేజ్ అయిపోవడంతో క్యాంపస్ బయటకు వచ్చి కీర్తికి కాల్ చేద్దామని ఫోన్ తీస్తుంది. అప్పుడే విశ్వ అక్కడికి వచ్చాడు. ఫోన్ చేద్దామని ఫోన్ చూస్తున్న నివేత చెయ్యి పట్టుకున్నాడు. నివేత ఉలిక్కి పట్టుకుంది, ఎవరో అని చూసింది. విశ్వ ఏంటిది, చెయ్యి వదులు అని కోపంగా చెయ్యి విడిపించుకోవడానికి ట్రై చేసింది నివేత.
విశ్వ చెయ్యి వదలకుండా ఎన్ని రోజులే నీ వెంట పడాలి, నన్ను యాక్సెప్ట్ చేయొచ్చు కదా, please accept my love, I really love you, college కూడా అయిపోయింది, నువ్వు నా లవ్ యాక్సెప్ట్ చేసే వరకు నేను నిన్ను వెళ్ళనివ్వను అని అన్నాడు విశ్వ. నివేతకి కోపం పెరిగి తారాస్థాయికి చేరింది. వెంటనే విశ్వ చెంప చెల్లుమనిపించింది. ఏంట్రా ఊరుకుంటుంటే ఎక్కువ చేస్తున్నావు, లవ్వు గివ్వు అని నా వెంట పడకుండా ఏదైనా పని చేసుకుంటే బాగుపడతావు కదా, ఇదిగో ఇంకా ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, ఇంకోసారి నా జోలికి వచ్చినా కాదు కాదు నా కాళ్ళ ముందు కనిపించినా అస్సలు బాగోదు, అప్పుడు నీ సంగతి చెప్తా, ఇప్పుడు ఒక దెబ్బతోనే ఆపేశా, నా గురించి నీకు పూర్తిగా తెలియదు అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి మళ్ళీ తిరిగి కాలేజ్ లోపలికి వెళ్ళిపోయింది. విశ్వ నోట్ల నుంచి మాట రాలేదు. అసలు ఊహించిన పరిమాణానికి చాలా షాక్ అయ్యాడు. బ్లాంక్ ఫేస్తో నివేత వెళ్తుంటే చూస్తూ ఉన్నాడు. లోపలికి వెళ్ళిన నివేత దగ్గరికి పరుగున వచ్చింది కీర్తి. ఏమైంది అంత స్పీడ్గా వచ్చావు అని అడిగింది నివేత. కీర్తి టెన్షన్ పడుతూనే జరిగింది చెప్పింది. నివేత షాక్ అయ్యింది. నీకు అసలు కొంచెం కూడా బుద్ధి లేదు కీర్తి అని తిట్టి, అమ్మో ఇప్పుడు కౌశల్ అన్నయ్య నయాన్కి కూడా చెప్పేస్తాడు, దేవుడా అసలే అతనికి తిక్క పిచ్చ కోపం, ఇప్పుడు ఈ విషయం తెలిస్తే ఏం చెప్ చేస్తాడా అని భయపడింది. కౌశల్ నయాన్ ఇద్దరు అన్న ముగ్గురు బయోడేటా మొత్తం కలెక్ట్ చేశారు. వాళ్ళకి మళ్ళీ ఈ కాలేజ్ చూసే అవకాశం లేకుండా చేయడానికి మొత్తం సిద్ధం చేశారు. నయాన్ ఎవరికో ఫోన్ చేస్తూ ఉండగా నివేత స్పీడ్గా అక్కడికి వచ్చి ఆయాసంతో నయాన్ అని అరిచింది. అంతే, ఫోన్ చేస్తున్న వాడలా ఆగిపోయాడు. కౌశల్ నివేత దగ్గరికి వచ్చి తనని హత్తుకొని వాళ్ళన్ని మాటలు అంటుంటే చెప్పకుండా దాచుతావా అని నివేతాన్ని మందలించి వెనక్కి వచ్చి నిల్చున్నాడు. నీకు కొంచెం కూడా భయం లేదు నేనంటే, నాకు చెప్పవా? ఇలాంటివి ఎలా డీల్ చేయాలో నాకు బాగా తెలుసు, అన్నీ నీలే దాచుకుంటే ఎలా అని చిన్నగా కోప్పడ్డాడు. అన్నయ్య మీకు చెప్తే ఎలాంటి నిర్ణయాలే తీసుకుంటారని చెప్పలేదు, ప్లీజ్ వాళ్ళని వదిలేయండి, వాళ్ళు తెలియక అన్నారు, ఒక్క ఛాన్స్ అయినా ఇవ్వాలి కదా అని అంది నివేత. మరి అంత మంచితనం పనికిరాదు శ్రీ అని అన్నాడు నయాన్. ఇందులో మంచితనం ఏముంది, ఎవరు తప్పు చేసినా ఒక్క ఛాన్స్ ఇవ్వాలి కదా అని అంది కీర్తి. కౌశల్ నయన్ ఇద్దరు బాగా ఆలోచించారు. నివేత చెప్పిందే రైట్ అని వాళ్ళ నిర్ణయాన్ని మార్చుకున్నారు. రోజులు గడుస్తున్నాయి, నెలలు గడుస్తున్నాయి, సంవత్సరాలు గడిచాయి. నయాన్ కౌశల్ వాళ్ళ ఫైనల్ ఇయర్ కంప్లీట్ చేసేశారు. కొన్ని సంవత్సరాలకు నివేత కీర్తి కూడా వాళ్ళ స్టడీస్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేశారు. మనం ఇప్పుడు ఫ్రెష్గా ఒక కొత్త లైన్స్లో చూద్దాం. నివేత నయన్ ఫ్యూచర్లో కలుస్తారా? నాలుగు నలుగురు నాలుగు దిక్కుల వైపు ఒకరికి తెలియకుండా మరొకరు ఉంటున్నారు. మరి దూరమైన మా నయన్ నివేత జంట ఎప్పుడు కలుస్తుందో, విధి ఏ మలుపు తిప్పుతుందో చూద్దాం.
వైజాగ్. పొద్దున్నే లేట్గా లేవడం వల్ల కంగారు కంగారుగా పరిగెడుతూ బస్ వెళ్ళిపోతుంది అన్న టెన్షన్తో వస్తున్న చెమటలు తుడుచుకొని స్పీడ్గా పరిగెడుతూ అప్పుడే వెళ్తున్న బస్సుని అందుకొని కొంచెం రిలాక్స్ అయ్యింది. ఇంతలో ఫోన్ మోగటంతో ఫోన్ లిఫ్ట్ చేసి హలో చెప్పవే అని కొంచెం ఆయాసంగా అంది నివేత. నీ వాయిస్ బట్టే అర్థమవుతుంది నువ్వు లేట్గా లేచి బస్ కోసం పరిగెత్తి అలసిపోయావు అంతేగా అని అంది కీరు. ఒసే ఏదైనా ఇంపార్టెంట్ అయితే మాట్లాడు, లేకపోతే ఆఫీస్కి వెళ్ళాక కాల్ చేస్తా అని అంది శ్రీ. అబ్బా నువ్వు ఉన్న మూడ్లో మాట్లాడకపోవటమే బెస్ట్, ఆఫీస్కి వెళ్ళాక కాల్ చేయి బాయ్ అని చెప్పి కాల్ కట్ చేసింది కీరు. నివేత ఆఫీస్కి చేరుకుంది. ఎగ్జాక్ట్ టైంకి వెళ్ళింది. వెళ్ళడంతోనే వర్క్లో పడిపోయింది. కొంచెం సేపు వర్క్ చేసి అలసిపోయిన తర్వాత కీర్తికి కాల్ చేయలేదన్న విషయం గుర్తుకు వచ్చి బయటకు వచ్చి కాల్ చేసింది. కీర్తి కాల్ లిఫ్ట్ చేసి ఎప్పటికీ గుర్తొచ్చానా, వెళ్ళగానే చేస్తా అన్నావు అని అంది నివేతాని ఇమిటేట్ చేస్తూ. అబ్బా మర్చిపోయానే, ఇప్పుడే చేశాను కదా అని అంది శ్రీ. హా మేమెందుకు గుర్తొస్తాము, హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ చేయించుకోమని చెప్పినా చేయించుకోవు, నీకు దగ్గరగా ఉండాలని ఎంత తహతహలాడుతున్నాను, కానీ నీకు ఏమీ లేదు అని అంది కొంచెం డల్గా. ఒసే ఇంత చిన్నదానికి ఎందుకే అన్నీ లాగుతున్నావు, నేను ట్రాన్స్ఫర్కి ట్రై చేశాను, చేస్తున్నాను కూడా, కుదరడం లేదు అని అంది శ్రీ సర్ది చెప్తూ. సర్లే నేను రేపు వైజాగ్ వస్తున్నా అని అంది కీర్తి. అవునా, నిజంగానా, ఇంత మంచి న్యూస్ ఇంత చిన్నగా చెప్తావేంటే అని సంతోషం పట్టలేక గట్టిగా అనేసింది. ఆ అరుపులు అందరూ తన వైపు చూస్తున్నారు. నివేత తను ఏం చేసిందో అర్థమై అందరికీ చిన్నగా సారీ చెప్పింది. అలా నివేత కీర్తి చాలాసేపు ఫోన్లో మాట్లాడుకున్నారు. తన వర్క్ ఫినిష్ చేసుకుని సాయంత్రం ఇంటికి బయలుదేరింది నివేత. దానిలోనే ఫోన్ మోగటంతో ఫోన్ లిఫ్ట్ చేసి హలో చెప్పు రేణు అని అంది. ఏం లేదక్క, నార్మల్గానే కాల్ చేశా, నాకిక్కడ బోర్ కొడుతుంది అని అంది రేణు. శ్రీ చిన్నగా నవ్వుతూ వద్దన్నా వెళ్ళావుగా, చక్కగా నాతో ఉండేదానికి ఎంజాయ్ చేయని అంది. అమ్మో నీ మాట వినాల్సింది, నేనైతే రేపొద్దున్న వచ్చేస్తున్నానమ్మా, ఇక్కడ నేను ఉండలేను, అమ్మా నాన్న ఎక్కడైనా ఎప్పుడైనా రాని అంది రేణు. హా సరే నీ ఇష్టం బాయ్ అని చెప్పి ఫోన్ కట్ చేసింది Sri. Hyderabad the most handsome persons, number one in business man, most eligible bachelor మన నయాన్ అప్పుడే ఫ్లైట్ ల్యాండ్ అవ్వటంతో అన్ని ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చాడు మన హీరో. డ్రైవర్ తన కోసమే వెయిట్ చేస్తున్నాడు. నయన్ రాగానే తన లగేజ్ ఏ కార్లో పెట్టాడు. సార్ ఇంటికేనా అని అడిగాడు డ్రైవర్. నో ఆఫీస్కి పోని అని ఆర్డర్ వేశాడు నయాన్. కారు ఎంతో వేగంగా ఆఫీస్ని చేరుకుంది. ఆఫీస్కి వెళ్ళటంతోనే అందరూ లేచి గుడ్ మార్నింగ్ అని విష్ చేశారు. మన నయన్ అవి ఏమీ వినిపించుకునే పరిస్థితిలో లేడు. స్పీడ్గా వెళ్ళి మేనేజర్ని కలిశాడు. తనకి కొత్త పిఏని అపాయింట్ చేయమని ఆ రోజు జరగబోయే మీటింగ్ షెడ్యూల్ తెలుసుకున్నాడు. ఇక మాత్రం ఆలస్యం చేయకుండా మీటింగ్కి రెడీ అయిపోయారు. వచ్చిన దారినే రువ్వున హోటల్కి వెళ్ళాడు. హోటల్లో జరుగుతున్న మీటింగ్స్ దాదాపు అందరూ అటెండ్ అయిపోయారు. ఆ మీటింగ్లో నారాయణ రాజు గారు కూడా ఉన్నారు. నయన్ మీటింగ్ రూమ్లోకి ఎంటర్ అయ్యాడు. సారీ ఫర్ the late అని అన్నాడు. మీటింగ్ స్టార్ట్ అయ్యింది. ఒక గంట దాకా కొనసాగిన తర్వాత ముగిసింది. మీటింగ్ అవ్వగానే ఇంటికి స్టార్ట్ అయ్యాడు నయాన్. ఇంటి దగ్గర మహాలక్ష్మి గారు కొడుకు వస్తున్నాడు అని తెలిసి ఎంతో సంతోషిస్తున్నారు. ఎప్పుడెప్పుడు ఇంటికి వస్తాడా అని గుమ్మం దగ్గర అటు ఇటు తిరుగుతూ వెయిట్ చేస్తున్నారు. అప్పుడే కారు గుమ్మం ముందు ఆగడంతో మహాలక్ష్మి గారు పరుగున అక్కడికి వెళ్ళి ఎర్ర నీళ్ళతో కొడుకి దిష్టి తీస్తారు. అమ్మా, ఇప్పుడు ఈ ఫార్మాలిటీస్ అవసరమా అని అన్నాడు నయాన్. నీకేం తెలియదురా, దాదాపు సంవత్సరం అయ్యింది నువ్వు ఆస్ట్రేలియా వెళ్ళి మళ్ళీ ఇప్పుడు వచ్చావు, నా పద్ధతులు నావి అని అన్నారు. నయాన్ చిన్నగా నవ్వి లోపల అడుగు పెట్టగానే మహాగారిని గట్టిగా హత్తుకున్నాడు. మహాగారు కూడా నయాన్ని హత్తుకుని నుదుటి మీద ముద్దు పెట్టి, ఎన్ని రోజులయ్యిందిరా నిన్ను ఇలా తనివి తీరా చూసి, రా టిఫిన్ తిందు అని అన్నారు. స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. Please like and subscribe for more videos. అలాగే లైక్ చేసేటప్పుడు అక్కడ హైప్ అనే సింబల్ కనిపిస్తుంది. మీరు కనుక దానికి పాయింట్ చేస్తే నా స్టోరీ మరికొందరికి రీచ్ అవుతుంది.